యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా రసభారతి సాహితీ సంస్థ శ్రీ గోళ్ల రాధాకృష్ణమూర్తి, శ్రీ కోటేశ్వరరావు పోలవరపు కోటేశ్వరరావు కళా సమితి సంయుక్త నిర్వహణలో ఈ పదహారవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు ఠాగూర్ గ్రంథాలయంలో అద్భుతంగా నవయుగ వైతాళికుడు గురజాడ సాహితీ వైభవం అనే విషయం గురించి ఇక్కడ రసభారతి సంస్థ, శ్రీ గోళ్లవారి సంస్థ సంయుక్తంగా అద్భుతమైన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈనాడు సభకు అధ్యక్షులుగా శ్రీ గోళ్ల నారాయణరావు గారు ఆయన అధ్యక్ష స్థానం అలంకరించారు. వారు గురజాడ వైభవాన్ని గురించి మాట్లాడుతూ గురజాడ గొప్ప రచయితని, సంఘ సంస్కర్తని పేర్కొన్నారు. అంతేకాకుండా వ్యవహారిక భాషకు పట్టం కట్టినటువంటి కవి గురజాడ అని శ్రీ గోళ్లవారు వాక్కిచ్చారు. ఇక అంతేకాకుండా ఈనాడు శ్రీ పింగళి వెంకట కృష్ణారావు గారు గురజాడ వారి దేశభక్తి కవిత్వం గురించి అద్భుతంగా ప్రసంగించారు. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టబోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుజులోయ్ అంటూ ఆ గురజాడ వారు దేశభక్తిని గురించి ఆయన పేర్కొన్నటువంటి వాక్యాలు ఆ గేయ రీతిలో చక్కగా గానం చేశారు. అంతేకాదు, ఈయన గురజాడ వారు మరొక చేసిన ప్రయోగం ఏంటంటే, ఆనాడు అంతా కూడా పద్య కవిత్వం ఎక్కువగా ఉండేది. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం వంటి ఛందస్సులలో కవిత్వం రాస్తూ ఉండేవారు. గురజాడ వారు తద్భిన్నంగా సామాన్య జనం అందరికీ కూడా అర్థమయ్యేట్లుగా గుత్తున ముత్యాల సరములు కూర్చుకొని తేటైన మాటల కొత్త పాతల మేలు కలయిక క్రొమ్మి రంగులు చిమ్మగా అంటూ ముత్యాల సరాలు అనే ఒక సరికొత్త ఛందస్సును సృష్టించి అతడు తమ కవితా వైభవం అంతా కూడా, తమ కవితా రీతులన్నీ కూడా చక్కగా చెప్పారు. ఆయన గొప్ప సంఘ సంస్కర్త, ఎంతటి దేశభక్తి పరాయణుడో అంతటి గొప్ప సంఘ సంస్కర్త గురజాడవారు. స్త్రీ అభ్యుదయం కోసం ఎంతో పాటుపడినటువంటి మహాకవి, సంఘ సంస్కర్త గురజాడవారు. కన్యక, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ వంటి చక్కని గేయాలలో ముత్యాల సరాల ఛందస్సులో సంఘ సంస్కరణ ప్రియత్వాన్ని గురించి ఆయన చక్కగా విశదీకరించారు. కన్యక ఏ రకంగా ఆమె సామాన్యమైనటువంటి ఒక వై ఒక వైశ్యుని యొక్క ఒక శెట్టిగారి కూతురు. ఆ కన్యక చాలా అందమైనటువంటిది. ఆమెను చూచి, ఆమె అందచందాలు చూచి ఒక రాజుగారు ఆమె మోహించి ఆమెను తన దాస్తికం చేస్తాడు. అటువంటి సందర్భంలో ఆ కన్యక చాలా బాధపడి ఆమె ఆత్మాహుతి చేసుకుంటుంది. అటువంటి కన్యక ఆమె వాసవి కన్యక పరమేశ్వరిగా తర్వాత మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక మరొక విశేషం, ఇక గురజాడ వారు కన్యాశుల్కం అనే ఒక అద్భుతమైనటువంటి నాటకం రాశారు. అది చాలా మరి మాండలిక భాషలో వ్యవహారికమైనటువంటి రీతిలో చక్కని హాస్యాన్ని మేళవించి ఈ కన్యాశుల్కం అనే నాటకం రాశారు. ఆనాడు ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతూ ఉండేవి. ఆ బాల్య వివాహాల వలన చాలామంది మరి కన్యలు వాళ్ళు వితంతువులు, బాల వితంతువులుగా మారిపోయేవాళ్ళు వాళ్ళ భర్త చనిపోతే. అందువలన అటువంటి ఆ దురాచారాన్ని రూపుమాపటం కోసం మరి గురజాడ వారు ఈ కన్యాశుల్కం అనే నాటకాన్ని తీర్చిదిద్దారు. మరి శ్రవ్య కావ్యం కంటే దృశ్య కావ్యం అంటే నాటకం అది జనులందరికీ కూడా, సమాజంలో ఉన్న ప్రజలందరికీ కూడా చక్కగా అర్థమవుతుందని, దానివల్ల వాళ్ళు అర్థం చేసుకొని సమాజాన్ని వాళ్ళు ఉద్ధరిస్తారు అనే భావనతో ఆయన కన్యాశుల్కం అనే నాటకాన్ని ద్వారా ఆనాడు సమాజంలో ఉన్నటువంటి ఆ దురాచారాన్ని ఆయన రూపుమాపటానికి ఈ సాహిత్యాన్ని సాధనంగా స్వీకరించారు. ఈ రకంగా గురజాడ వారు ఒక దేశభక్తి కవిగా, ఒక సంఘ సంస్కరణ ప్రియుడుగా, ఒక వ్యవహారిక భాష ఉద్ధారకుడుగా, అంతేకాకుండా చక్కని హాస్యరసాన్ని మేళవించి మాండలికమైన భాషలో ఆనాడు విజయనగర మాండ ఆ విజయనగరం మాండలిక భాషలో చక్కగా జనులందరికీ అర్థమయ్యే రీతిలో చక్కగా కన్యాశుల్క నాటకాన్ని రాసి మరి ఈ తెలుగు ప్రజలకు ఆయన ఎంతో మేలు చేసినటువంటి వాడు. తెలుగు వెలుగులను దశ దిశలా వ్యాపింపజేసినటువంటి నవయుగ వైతాళికుడు గురజాడ. స్వస్తి.